సంవత్సరము మనకు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా మనకు డిఏ అనేటటువంటిది విడిఏ అంటారు, కరువు భత్యము. ఈ కరువు భత్యం పెరుగుతుంది. ఇప్పుడు కూడా మనకు గత సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు పెరిగినటువంటి ధరల పట్టిక చూస్తే అది మనకి ఎంతంటే నూట పదమూడు పాయింట్లు పెరిగినాయి, ధరలు పెరిగినాయి. మనకు రెండు వే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మనం దీనికోసం కొట్లాడి ప్రభుత్వంతో కేసులేసి కొట్లాడితే మనం యూనియన్లన్నింటినీ బీడీ కార్మికులందరినీ ఐక్యపరిచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తే బీడీ సేట్లతోనే అగ్రిమెంట్ జరిగింది. ఒక పాయింట్కు పది పైసల కాడికి ఇస్తామని చెప్పి తొంభై నాలుగులో మన యూనియనే చేసినటువంటి కృషి మూలంగా ఈ అంగీకారం జరిగింది, ఒప్పందం జరిగింది ఒక పాయింట్కు పది పైసల కాడికి. అంటే మనకి ఇప్పుడు ఎన్ని పాయింట్లు పెరిగినాయి? నూట పదమూడు పాయింట్లు పెరిగినాయని ప్రభుత్వము లెక్కలు తీసింది. ఆ లెక్కల ప్రకారము మీకు అందరికీ కూడా అంటే ఒక పదకొండు రూపాయల ముప్పై పైసలు ఒక షేర్కు, అంటే ఇప్పుడు ఎంత వస్తుంది? ఒక షేర్కు రెండు వందల ముప్పై రెండు రూపాయలు వస్తుంది. దాంట్లో ఈ పదకొండు రూపాయల ముప్పై పైసలు, వీటికి ఇంకా two percent five percent bonus ఇవన్నీ కలిపి లెక్కలు ఎంత అవుతుంది ఏం కథను మీకు పంపిస్తాము. ఈ పెరిగింది అమలు చేయాలని చెప్పి మనము సేట్లకు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లా మీకు అందరికీ ఇవి రాకపోతే మాకు చెప్పాల. పెరిగిన కరువు భత్యం ఎప్పుడు సంది అమలు చేయాలంటే ఏప్రిల్ నెల నుండి, ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఇది అమల్లోకి వస్తుంది. ఈ పెరిగిన ఇయ్యకపోతే మాకు చెప్పాలని చెప్పి మేము అందరికి చెప్తున్నాం. కార్మికులకు మేము కరపత్రాలు కూడా ప్రింట్ చేసి మీకు అందరికి ఇస్తాం. దాని ప్రకారం ఎంత అవుతుంది, ఇది ఇస్తుందా లేదా మాకు చెప్పాలా. ఇయ్యకపోతే అడుగుదాం, ఏ సేట్లు ఇవ్వకపోతే ఆ సేట్లతో మాట్లాడతాం. అందుకని ఈ పెరిగిన దాన్ని అమలు చేయించుకోవాలని చెప్పి మీకే కాకుండా బీడీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి నెలసరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో గంప వాళ్ళ కానీ, సాటర్స్ కానీ, తర్వాత బట్టి వాళ్ళ గంప, అదేవిధంగా అందులో పనిచేస్తున్నటువంటి నెలసరి ఉద్యోగులకు అందరికీ, అంటే చాటం చేసేటోళ్ళు ఉంటారు కదా, చాటం చేసేటోళ్ళకి కానీ వాళ్ళకందరికీ కూడా ఇది వాళ్ళకు కూడా రోజుకు పదకొండు రూపాయల ముప్పై పైసల కాడికి ఒక నెలకు మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అవుతుంది వాళ్ళకు కూడా. ఇది అమల్లోకి వస్తుంది. దీన్ని అమలు చేయమని చెప్పి మనం యూనియన్ తరఫున, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మనం సేట్ల అసోసియేషన్కు లెటర్ ఇచ్చినాం. ఇది కార్మికులకు అందరికి కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మీరు కూడా మన కార్మికులకు అందరికీ చెప్పుకోవాలి, లేకపోతే దాని మీద మనం పోరాడుతందుకు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.